HBN టీవీకి స్వాగతం. ఏటూరునగరం మండలం గోగుపల్లి గ్రామంలో నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించిన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ
తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. ఆరుగాలం కష్టం చేసి రైతులు పండించిన వరి ధాన్యం అకాల వర్షాలకు తడిసిన ముద్ద కావడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుంది. రాష్ట్ర పరిహారం ఎంతైనా ప్రభుత్వమే చెల్లిస్తుంది. నేరుగా రైతుల ఖాతాలో జమ చేస్తుంది. జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు ఇంకా ఎక్కడెక్కడ వరి ధాన్యం ఉన్న యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోత్ రవిచందర్తో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సీడ్స్ అంటే మన రైతులేనా?
ఈయనే
అంటే షిఫ్ట్ తీసుకుంటాం కదా.
ఇది నాయే.
అది కూడా షిఫ్ట్ చేస్తారా?
అన్ని పోయినాయి సార్.
అమ్మ రమ్మని రమ్మ.
ఆ బస్తాల పై నుంచి పోయినాయి వాటర్. ఇవన్నీ పోయినాయి. అయ్యో అవన్నీ ఇవన్నీ బస్తాలు నడు నమ్మంటే పోయినాయి. జేసీబీ పెట్ట చాలా తీసేస్తాం.
హైట్ ఉన్నా బాగుండేది. అయితే రైస్ మెడల్ పెట్టేసరికి బాగా అంత బూడిపోయింది మేడం. బాగా బాగా బూడిపోయి ప్రతిసారి ఇక్కడనే పోసేది సెంటర్.
మొత్తం నేను వాటర్ మొత్తం
సారి పోసిన ఏ సంవత్సరం ఇట్లాంటి వర్షం రాలేదు, ఇట్లాంటి వరద రాలేదు. ఈ
అవి ఆయన మొత్తం పోయినాయి. ఆయన
ఎవరెవరు అట్లా బాగా కొట్టుకుపోయినాయో వాళ్ళ లిస్టు తయారు చేయండి.
బాగా కొట్టుకోపోయినాయి.
ఏం భయపడుతుండ్రు, ఇవన్నీ తీసుకుపోతాం. నష్టపోయిన వాళ్ళది కూడా పక్క ఎవరిది నష్టపోతే వాళ్ళ పేరు ఇవ్వండి. వాళ్ళకి ఏదో ఒక రూపంలో వాళ్ళకు మనం నష్టపరిహారము సాయం చేస్తాం. 3 ఎకరాలు మొత్తం పోయిందా?
ఓ సబరు, మీ తమ్ముడు కూడా ఫోన్ చేయి.
దింపినాము, చీర దింపినాక తడిచినాయి. చీరలు తీసుకొని అంటారు. ఇప్పుడు ఎట్లా అయిపోతుంది? తీసుకోకుంటే ఎట్లా?
ఏం ఆవేదన చెందకుర్రి, ధైర్యంగా ఉండుర్రి.
ఎప్పుడు రాలేదు.
పేర్లు ఇట్లా కొంచెం
ఇవన్నీ నీళ్ళన్నీ తీయకపోయింది, ఇవన్నీ మొలకొస్తాయి.
తొందరగా ఇంకేమన్నా బయట నుంచి అయినా స్టాఫ్ అమాలులను పెట్టి జల్దీ షిఫ్ట్ కరో.